నమస్తే, నేను సిరి. నయనతారకైతే మరొక షాక్నిచ్చాడు dhanush. మళ్ళీ ఏమైంది, మళ్ళీ ఏంటి షాక్ అనే అంశాన్ని మనకి వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ యజ్ఞమూర్తి గారు. నమస్కారం సార్.
నమస్తే సిరి.
సార్, మనం గతంలో చూసాం, ఏదైతే nayanthara విఘ్నేష్ పెళ్లి డాక్యుమెంటరీ ఏదైతే ఉందో అది నెట్ఫ్లిక్స్లో స్ట్రీమ్ అవుతున్న సంగతి తెలిసింది. అప్పటి నుంచి మళ్ళీ ఏంటంటే దాని మీద కేసే కావచ్చు, ఇదన్నీ చాలా వరకు మనం చూసాము. ఇప్పుడు కూడా మళ్ళీ ఇంకొక కేసు అంటున్నారు. అసలు ఏంటి సార్, ఏం జరుగుతుంది అంటారు ఇది?
ఇదివరకు కేసు మనకి చాలా వరకు తెలిసిందే. విఘ్నేష్ శివన్ తోటి nayanthara పెళ్ళి ఏదైతే ఉందో దాన్ని ఆమె నెట్ఫ్లిక్స్కి అమ్ముకున్నారు, ఆ హక్కుని, ఆ ప్రసారం చేసే హక్కుని. సో వాళ్ళు ఏం చేశారంటే నెట్ఫ్లిక్స్ వాళ్ళు దాన్ని అంటే కేవలం పెళ్ళికి సంబంధించిందే కాకుండా nayanthara ఆమె యాక్ట్ చేసినటువంటి సినిమాలకు సంబంధించినటువంటి క్లిప్పింగ్స్ను కూడా కొన్ని అందులో జోడించుకొని ఒక డాక్యుమెంటరీ టైప్లోనే ప్రజెంట్ చేశారు. అది మంచిగా పాపులర్ అయింది నెట్ఫ్లిక్స్లో. అయితే ఈ క్రమంలో అది రిలీజ్ అవుతున్నప్పుడే dhanush దాన్ని నిలుపుదల చేయాలి, ప్రసారం కాకుండా. ఎందుకంటే నా సినిమా నేను ప్రొడ్యూస్ చేసినటువంటి నాన్ రౌడీదాన్ అనే సినిమా సంబంధించినటువంటి క్లిప్పింగ్స్ని ఆమె దాంట్లో ఉపయోగిస్తున్నారు, నేను వాటికి అనుమతి ఇవ్వలేదు నేను, కాబట్టి దాన్ని నిలుపుదల చేయండి అని చెప్పి, నిలిపివేయండి అని చెప్పేసి ఆయన కోర్టుకు ఎక్కారు. కోర్టు విచారణ చేసింది, ఇరుపక్షాల వాదనలు వింది. సో మొత్తానికి రూలింగ్ అయితే ఇవ్వలేదు, దీన్ని ఆపండి రూలింగ్ ఇవ్వలేదు, స్టే ఇచ్చింది దాని మీద. అయితే ఇప్పుడు సరే అది నెట్ఫ్లిక్స్లో రన్ అవుతూ ఉంది, ప్రస్తుతానికి స్ట్రీమింగ్లోనే ఉంది. అది అనేక మంది చూశారు, లక్షల మంది దాన్ని వీక్షించారు. అందులో ఆమె తన సినిమాలకు సంబంధించి మంచి అంటే తను ఏవైతే తను ఇష్టపడి చేసిందో ఆ సినిమాలకు సంబంధించినటువంటి ఆ క్లిప్పింగ్స్ని జోడించారు కదా. నా సినిమా క్లిప్పింగ్స్ వాడాలంటే నాకు చెప్పాలి కదా, దాని మీద పూర్తి స్థాయిలో కాపీ రైట్ నాకే ఉంది. సో ఏదైతే బిట్వీన్ the shorts ఏవైతే ఉన్నాయో అవి కంప్లీట్గా నా సినిమా నేను నియమించుకున్నటువంటి డిఓపి దాన్ని తీశాడు. అలాంటప్పుడు మొత్తం కాపీరైట్ నాదే, కానీ నా అనుమతి తీసుకోకుండా ఆమె వాడింది కాబట్టి నాకు కోటి రూపాయలు నష్టపరిహారం చెల్లించాలి అని చెప్పి మళ్ళీ ఆయన కోర్టుకి ఎక్కారు. ఇంకో కేసు వేశాడనమాట, కోటి రూపాయలు అంటే కాపీరైట్ ఉల్లంఘన కింద. ఇదివరకేమో అనుమతి లేకుండా ఉపయోగించుకున్నందుకు దాన్ని నిలుపుదల చేయమని అదివరకు కేసు పెట్టారు. ఇప్పుడు ఏం చేశారంటే నాకు కాపీరైట్ నాది.
కాపీరైట్ ఉల్లంఘన.
దీంతో ఏంటంటే మరోసారి ఈ కాపీరైట్ వైలేషన్స్ అనేవి ఏంటంటే మరోసారి చర్చనీయాంశమయ్యాయి హాలీవుడ్లో కానివ్వండి, మిగతా చోట్ల అన్నిటి చోట్ల కూడా. ఇప్పుడు ఆయన కోటి రూపాయలు నాకు చెల్లి వండర్ బార్ ఫిలిమ్స్ తరపున ఆ సినిమా నిర్మాతగా ఇప్పుడు వేశాడు. దీనికి సంబంధించి కోర్టు కూడా పూర్తి స్థాయిలో దీన్ని విచారణ జరపాలని చెప్పేసి ఏప్రిల్లో మేము దీన్ని విచారణకు స్వీకరిస్తామని చెప్పేసి కోర్టు కూడా తెలియజేసింది. సో మొత్తానికి అంటే Dhanush వర్సెస్ nayanthara ఇష్యూ అనేది కోలీవుడ్ వర్గాల్లో తీవ్ర చర్చనీయాంశమైంది, సంచలనం సృష్టించింది. కాకపోతే అక్కడ ఉండేటువంటి నడిగర సంఘం కానివ్వండి, అలాగే ప్రొడ్యూసర్స్ కౌన్సిల్ కానివ్వండి, మిగతా ఏవైతే సినిమా సంబంధించినటువంటి బాడీస్ ఉంటాయో వాళ్ళందరికీ కూడా ఇది పెద్ద తలనొప్పి వ్యవహారంగా మారింది. ఎందుకంటే ఇద్దరూ కూడా నడిగర సంఘంలో మెంబర్సే. కానీ dhanush తను ఒక డైరెక్టరు, తను ఒక ప్రొడ్యూసరు, యాక్టర్ మాత్రమే కాకుండా, సో దీంతో ఏంటంటే అతనికి మళ్ళీ వేరే సంస్థలతోటి సంఘాలతోటి బాగా ర్యాపో ఎక్కువగా ఉంది, కొంచెం అంటే మేనేజ్ చేయగల శక్తి ఉంది అతనికి.
యాక్టర్
ఇక్కడ ఇంకొక విశేషం ఏంటంటే ఈయన ఏదైతే nayanthara హీరోయిన్గా సినిమాని ప్రొడ్యూస్ చేశాడో ఆ సినిమాకి విఘ్నేష్ శివనే డైరెక్టర్, nayanthara భర్త. సో దాంతో ఇప్పుడు ఇద్దరి మీద ఇతను ఫైట్ చేస్తున్నట్లు లెక్క అనమాట. ఓ పక్క డైరెక్టర్ విఘ్నేష్ శివన్ తోటి తన తోటి డైరెక్టరే, ఇతను డైరెక్టర్ dhanush ఇప్పుడు రీసెంట్గా సినిమా చేశాడు, జాబిలమ్మ నీకు అంత కోపమా అని చెప్పేసి చాలా సెన్సిబుల్ సినిమా, అంటే కమర్షియల్గా ఆడలేదు కానీ క్రిటికల్గా మంచి అక్లైమ్ వచ్చినటువంటి సినిమా అది.
జాబిలమ్మ అంత కోపమా.
అందరూ కూడా కొత్త వాళ్ళతోటి తను చేసినటువంటి సినిమా. సో ఏమైనప్పటికీ నేను రౌడీనే తెలుగులో దాన్ని అనువదిస్తే ఆ సినిమా అప్పటి నుంచే నయనతారకి dhanushకి మధ్య మనస్పర్ధలు వచ్చాయి. అంటే ఆమె ఏదో మిస్యూజ్ చేసింది nayanthara, ఓవర్గా రియాక్ట్ అవ్వటము, ఇతని మీద అనవసరంగా నోరు పారేసుకోవడం, విమర్శించడము, ఇట్లాంటివన్నీ ఏదో చేసింది. అప్పటి నుంచి కూడా ఆమంటే dhanushకి వ్యతిరేక భావన ఏర్పడింది. సో అదును కోసం ఆయన కాసుకొని ఉన్నాడు. ఇప్పుడు ఆయనకి కరెక్ట్ టైం దొరికింది, ఒక సాకు దొరికింది కేసు వేయడానికి, ఆ మీద కక్ష తీర్చుకోవడానికి అన్నట్లుగా కొన్ని మీడియా హౌసులు చెప్తూ ఉన్నాయి. కోలీవుడ్కి సంబంధించినటువంటి మీడియా హౌసులు మనకి అందరికీ తెలుసు, ఇవాళ దేశంలో అత్యధిక రెమ్యూనరేషన్ తీసుకుంటున్నటువంటి టాప్ 3-4 యాక్ట్రెస్లలో nayanthara ఒకరు. ఆమె 40లోకి వచ్చినప్పటికీ కూడా ఇప్పటికీ తిరుగులేని గ్లామర్ తోటి లాస్ట్ ఇయరే జవాన్ అనే సినిమాలో ఫస్ట్ టైం ఒక బాలీవుడ్ సినిమాలో హీరోయిన్గా, అది కూడా షారుఖ్ ఖాన్ జోడీగా చేసింది. అది ఆయన కెరీర్లోనే బిగ్గెస్ట్ హిట్ అవడం మనం చూసాం.
సో అలా కెరీర్ పరంగా nayanthara ఇప్పటికి కూడా ఆమె కరిష్మా ఏమాత్రం తగ్గలేదు అనేది అందరికీ తెలిసిందే. సో మంచి నటిగా కూడా పేరు సంపాదించుకున్నారు. మనకైతే తెలుగు వాళ్ళకైతే ఒక సీతగా కూడా అందరి హృదయాల్లో నిలిచిపోయారు శ్రీరామరాజ్యం అనే సినిమాలో. dhanush కంటే కూడా nayanthara మనకు ఎక్కువ అభిమాన తార.
దగ్గర.
ఈ మధ్య కాలంలో dhanush కూడా కొంత మనకి చేరువయ్యాడని చెప్పాలి. రఘువరన్ బీటెక్ అనే సినిమా నుంచి తను తర్వాత నేరుగా తెలుగులోనే సార్ అనే సినిమా చేశాడు, అది హిట్ అయింది. ఇప్పుడు కుబేర్ అనే సినిమా చేస్తున్నాడు. అంటే తెలుగు ప్రేక్షకులకు కూడా దగ్గర అవ్వడానికి కోసం అతను ప్రయత్నం చేస్తున్నాడు అని చెప్పేసి అనుకోవాలి. అంటే తన మార్కెట్ పరిధిని తను పెంచుకుంటూ వెళుతూ ఉన్నాడు. ఆల్రెడీ హిందీలో నేరుగా సినిమా చేశాడు, అది పెద్ద విజయం సాధించింది. ఇంకో సినిమా కూడా చేస్తూ ఉన్నాడు. సో నటుడిగా ఎవరికి అతని క్యాలిబర్ మీద, అతని పొటెన్షియల్ మీద ఎవరికి అనుమానాలు అయితే లేవు. కానీ అనవసరంగా ఎందుకు నయనతారతోటి పేచీ పడుతున్నాడు అనేది చాలామందికి ఒక అంటే ఓవర్గా రియాక్ట్ అవుతున్నాడు అనవసరంగా అనే ఫీలింగ్ ఎక్కువ మందికి కలుగుతూ ఉంది, కావాలని చేస్తున్నాడు. ఎందుకంటే మిగతా వాళ్ళందరూ కూడా ఆమెకి అనుమతి ఇచ్చినప్పుడు నువ్వెందుకు అనుమతించకూడదు అనేది అందరూ కూడా క్వశ్చన్ చేస్తున్నారు. ఆమె ఒక అంటే ఆమె డబ్బులు సంపాదించుకుంటుంది కదా, నావి ఉపయోగించుకొని అంటే చేసుకొని ఏమైంది నీకు,
అంటే అందులో సినిమాలో ఆల్రెడీ యాక్ట్ చేసింది, ఆ సినిమా హిట్ అయింది, వచ్చేసింది, దానికి వచ్చి రావాల్సిన డబ్బులు వచ్చేస్తున్నాయి.
అయిపోయింది కదా. ఆమె ఏముంది, ఓ చిన్న క్లిప్పింగ్సే కదా, చిన్న షార్ట్స్ కదా,
అంటే వాళ్ళిద్దరు మాట్లాడుకుంది, విఘ్నేశ్వర శివన్ ఇంకా nayanthara మాట్లాడుకున్న ఆ క్లిప్ యూజ్ చేశారు అందులో.
అంతే కదా, ఏముంది దాంట్లో అని చాలామంది కూడా ఇక్కడ నయనతారకి ఎక్కువ సపోర్ట్ చేస్తున్నట్టుగా కనిపిస్తుంది. అంటే ఇండస్ట్రీ వాళ్ళని పక్కన పెడితే అవుట్ సైడర్స్ కానీ సాధారణ ప్రజానీకం అందరూ కూడా dhanush కావాలని ఆమెను ఇబ్బంది పెట్టడానికి ఇవన్నీ చేస్తున్నాడు అని చాలామంది అభిప్రాయపడుతున్నారు. మరి రాబోయే మరి రోజుల్లో ఈ కేసు ఏమవుతుంది, ఏంటి, dhanush ఎక్కడ దాకా వెళతాడు అనే విషయాలు మరి తెలుసుకోవడానికి కొంత టైం పడుతుంది మనకి. అంటే ఏప్రిల్లో హీరింగ్ ఉంది కాబట్టి ఆ హీరింగ్లో ఏం తేలుతుంది అనేది let us wait and see.
Right sir, right, thank you so much.